Premalu సినిమాపై ఎక్కడ చూసినా ప్రశంసల వర్షం కురుస్తుంది. మలయాళంలో పెద్ద హిట్ అయిన ఈ చిత్రాన్ని దర్శక ధీరుడు రాజమౌళి తనయుడు కార్తికేయ తెలుగులో డబ్ చేసి రిలీజ్ చేశారు. మార్చి ఎనిమిదిన రిలీజ్ అయిన ఈ చిత్రం మంచి టాక్తో దూసుకుపోతుంది. తాజాగా ఈ చిత్రం సక్సెస్ మీట్ను హైదరాబాద్లో నిర్వహించారు. దీనికి మన తెలుగు డైరెక్టర్లు రాజమౌళి, అనిల్ రావిపూడి, అనుదీప్ గెస్టులుగా హాజరయ్యారు. ఇక premalu హీరో హీరోయిన్లు నస్లేన్, మమితా బైజుతో పాటు మూవీ టీం కూడా సందడి చేశారు. ఈ సందర్భంగా రాజమౌళి ఇచ్చిన స్పీచ్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. premalu సినిమా గురించి చాలా డీటెయిల్డ్ గా రాజమౌళి మాట్లాడారు. జలసితో చెప్తున్నా, మలయాళంలో ఈ సినిమా పెద్ద హిట్ అని నేను విన్నాను. అయితే ఈ లవ్ స్టోరీలు నాకు పెద్దగా ఎక్కవు. మనకంతా యాక్షన్ సినిమాలు ఉండాలి. అందుకే పెద్దగా ఇంట్రెస్ట్ లేకుండానే ఈ సినిమా చూడడానికి వెళ్ళాను. కానీ థియేటర్లో అడుగుపెట్టిన తర్వాత మొదటి పదిహేను నిమిషాలు తీసేస్తే ఆ తర్వాత నుంచి చివరి వరకు పొట్ట చెక్కలయ్యేలా నవ్వుతూనే ఉన్నాను. ఇది థియేటర్లో అందరూ కలిసి చూడాల్సిన సినిమా, ఫోన్లో చూసి ఎంజాయ్ చేసే సినిమా కాదు. మనల్ని ఇంతగా నవ్వించిన ఈ క్రెడిట్ ఫస్ట్ రైటర్కి దక్కుతుంది. మలయాళంలో డైలాగులు ఏంటో తెలియదు కానీ తెలుగులో మాత్రం డైలాగ్స్ ఎరగదీశాడు. ఇక యాక్టింగ్ విషయానికి వస్తే చాలా జెలసీగా బాధతో ఒప్పుకోవాల్సింది ఏంటంటే మలయాళం వాళ్ళు చాలా బెటర్ యాక్టర్స్ అంటూ రాజమౌళి అన్నారు. అయితే ఇక్కడ ఇంకొక విషయం చెప్పుకోవాలి. చాలా మంది హీరోలు ఇతర హీరోల ప్రీ రిలీజ్ వేడుకలకు హాజరై వారికి శుభాకాంక్షలు తెలిపి ఆ సినిమా మంచి సక్సెస్ అవ్వాలని కోరుకున్న వారు చాలా మంది ఉన్నారు. అటువంటి వారిలో టాలీవుడ్ హీరో ప్రిన్స్ మహేష్ బాబు కూడా ఒకరు. సూపర్ స్టార్ మహేష్ బాబు తన సినిమాల గురించి కంటే కొన్నిసార్లు కొత్త లేదంటే చిన్న సినిమాల్ని ఎంకరేజ్ చేస్తుంటాడు. తనే స్వయంగా వెళ్ళి చూసి రివ్యూలు ఇస్తుంటాడు. గతంలో పలు తెలుగు చిత్రాల విషయంలో ఇలా చేశాడు. అయితే మహేష్ బాబు కూడా premalu సినిమా చూసి తనదైన స్టైల్లో రివ్యూ ఇచ్చేశాడు. premalu మూవీని తెలుగులోకి తీసుకొచ్చినందుకు thank you Karthikeya. Cinema చూస్తున్నంతసేపు నవ్వుతూనే ఉన్నాను. గతంలో ఎప్పుడు ఇంతలా నవ్వుకున్నానో గుర్తులేదు. నాకే కాదు మా ఫ్యామిలీ అందరికీ మూవీ నచ్చింది. అందరూ టాప్ క్లాస్ యాక్టింగ్ చేశారు. చిత్ర బృందానికి కంగ్రాచులేషన్స్ అని మహేష్ ట్విట్టర్లో రాసుకొచ్చాడు. ఇక రాజమౌళి మాట్లాడుతూ, ఈ సినిమాలో నాకు నచ్చిన బెస్ట్ క్యారెక్టర్ మాత్రం ఆది. అసలు ఈ క్యారెక్టర్ ఎంత చిరాకు తెప్పిస్తుందంటే పట్టుకుని కొట్టాలనిపిస్తుంది. మా డ్రైవర్ కూడా వచ్చేటప్పుడు తెగ తిట్టాడు. సార్ సాఫ్ట్వేర్ వాళ్ళంతా ఇలానే ఉంటారు అన్నాడు. అందరూ అలా ఎందుకు ఉంటారా బాబు అని వాదించాను. లేదు సార్, మా ఇంటి పక్కన ఒక IT వాడు ఉండేవాడు, సేమ్ ఆదిలానే ఉంటాడంటూ మైకులో చెప్పలేనన్ని బూతులు తిట్టాడు అంటూ రాజమౌళి చెప్పుకొచ్చారు. అయితే ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ నవ్వుల నజరానాను చూసి నవ్వేసుకోండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like and subscribe my channel. Thank you. జై సినిమా.